హలో అండి, welcome to my channel Padmini cookbook. Karthika మాసంలో భాగంగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చూపించే వంటల్లో ఇది రెండో వంట అండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయని చెప్పా కదా, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చిక్కుడుకాయతో పొడి వేసి ఫ్రై చేస్తున్నానండి. దీనికోసం పొడి తయారు చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు వేయించినవి తీసుకున్నానండి, ఆల్రెడీ ముందుగానే వేయించి పెట్టుకుంటాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కారం అన్నీ కూడా ఇక్కడే వేసేసుకోవాలండి మిక్సీ జార్లోనే. తర్వాత కొద్దిగా కారం కూడా, ఇక్కడ నేనైతే 1.5 టీ స్పూన్ దాకా కారం తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, ఇవి కూడా పచ్చివే తీసుకున్నానండి. వీటన్నిటిని కొద్దిగా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపుని కొద్దిగా వేయించుకోవాలి. ఈ ఫ్రైలోకి సైడ్న రసం కూడా పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. రసం పెట్టుకుని ఈ ఫ్రై నంచుకుని తింటే. ఇక్కడ పోపు వేగిపోయింది కదా, పోపు వేగిన తర్వాత ఇక్కడ నేను ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకున్నాను. పావు కిలో చిక్కుడుకాయల్ని ఒలుచుకుని ముందుగానే ఉడికించుకున్నానండి. ఇలా ఈ కలర్ మారేంత వరకు ఉడికించుకుని నీళ్ళన్నీ కూడా వార్చేసుకుని ఇలా పోపులో వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఆల్రెడీ ఉడికించేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, కొద్దిగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే మీకు అది ఎండిపోయినట్టుగా అయిపోతుంది, అన్నంలో కూడా సరిగ్గా కలవదండి. కాబట్టి కొద్దిగా ఒక 5 నుంచి 7 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకుని అంతా కూడా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఇలాగే వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకి చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇలా పొడిలు వేసి చేసుకుంటే కనుక మీకు ఫ్రై రెసిపీస్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఎలాగో మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏమీ వాడం కాబట్టి వాటి ప్లేస్లోకి ఇలా పొడులు వేసి తయారు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పొడి మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తయారు చేసుకుని ఇలా స్టోర్ చేసుకున్నాము అంటే ఫ్రై రెసిపీస్ తయారు చేసుకున్నప్పుడు లాస్ట్లో ఒక 2 స్పూన్ల దాకా ఈ పొడి వేసుకుని తయారు చేసుకోండి. ఏ ఫ్రై అయినా కూడా మనకి సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ చిక్కుడుకాయ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చాలా రెసిపీస్ ఉన్నాయి, వాటిని కూడా ట్రై చేయండి.